Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కాల్ అయికోండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 20 కిలోమీటర్లు సిద్ధాంత నగరం అని ఉంది. అక్కడి నుంచి ఒక 2 గంగిరెద్దులు ఎక్కించుకొని వేరే చోట దింపాలి. డీజిల్ అయితే కొట్టిస్తున్నాను. సరే, సిద్ధాంత నగరం దగ్గరలోకి అయితే వచ్చాను. కాకపోతే ఏంటంటే చూడండి, చుట్టుపక్కల అటు ఇటు బాగా మామిడి పూత అయితే ఇరగ పూసింది. ఇలా మామిడికాయలు కన్నా మార్చి నెల, ఏప్రిల్ నెల దాకా ఈ మామిడి పూత కానీ ఇలా నిలిచిందంటే అసలు ఫుల్గా ఉంటాయి మా కిరాయిలు. అసలు మాకు మా చిన్న వాళ్ళకైతే అసలు చూసే పని ఉండదు. కాకపోతే ఈ పూత అనేది చివరి వరకు నిలిస్తేనే మా కిరాయిలు ఉంటాయి. ఈ పూత నిలవలేదంటే మళ్ళీ పోయిన సంవత్సరంలాగే మాకు అన్ సీజన్ ఉన్నట్టే ఉంటుంది. ఈ సీజన్ కూడా అలాగే తయారైపోతాయి. పూత అయితే ఫుల్గా కాసింది. సిద్ధాంత నగరం దగ్గరలో అయితే ఉన్నాం. ఈ రోడ్డు వచ్చి నూజివీడు గంపలగూడెం వెళ్ళే రోడ్డు ఇది. సింగిల్ రోడ్డు ఇది, డబల్ రోడ్డు కాదు, సింగిల్ రోడ్డు. కాకపోతే దారంతా రోడ్డు అంతా బాగానే ఉంది. సిద్ధాంత నగరం అయితే వచ్చేసాం. ఇక్కడ ఎక్కించుకొని ఈ రెండు ఎద్దుల్ని ఎక్కించుకొని వీళ్ళ సామాన్లు అవి ఉన్నాయి మొత్తం తీసుకొని వెళ్ళి వేరే సాట అయితే దింపాలి. మనకైతే ఎక్కడికనేది చెప్పలేదు. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మాట్లాడవచ్చు అనుకున్నాను కిరాయి. ఇక్కడికైతే వచ్చాను. ఇగో ఎద్దులు ఏంటంటే గంగిరెద్దులు అంటే నేను ఏదో చిన్న మామూలుగా ఎప్పుడు చిన్నవే ఉంటాయి కదా అనుకున్నాను. ఈ రెండు చూస్తే చాలా భారీ ఎత్తుగా ఉన్నాయి, పెద్దవి. బండి ఎక్కిన తర్వాత అయితే బండి నిండా సరిపోయినాయి. వీళ్ళ సామాన్లు కూడా ఫుల్గా ఎత్తారు. లెఫ్ట్ సైడ్ అయితే మనకి మార్జిన్ కనపడుకోకుండా లెఫ్ట్ సైడ్ అయితే ట్రక్కు వరకు ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే బారు కట్టేసేసారు. అది కాక క్యారేజీ మీద కూడా కట్టారు. సరే, ఎద్దులను అయితే ఎక్కించుకున్నాను. కాకపోతే వీళ్ళు చెప్పిన రూట్ అంటే ఏంటంటే మనకు అసలు ఆ దారి బాగోదు. ఏంటంటే పెద్ద పెద్ద గోతులు, మామూలు గోతులు ఉండవు. ఒకటి రెండో గేరే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 5-6 కిలోమీటర్ల వరకు అసలు మొత్తం అన్నీ పెద్ద పెద్ద గోతులే. చూడండి ఎలా కట్టారు. లెఫ్ట్ సైడ్లో అయితే ఫుల్గా కట్టారు. కాకపోతే బండ్లు అయితే రెండు గిత్తలు కరెక్ట్గా సరిపోయినాయి. ఎందుకంటే ఒకటి వేసుకెళ్ళాలంటే ఇబ్బంది ఆ గోతులలో. ఇలా రెండు అయితే మనకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అటు వరకునా ఇటు వరకునా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాయి. ఒకటనుకో ఓ పక్క వచ్చేస్తుంటుంది, మళ్ళీ ఇటు తిప్పినప్పుడు ఇటు వచ్చేస్తుంటుంది. చూడండి దారి చూడండి, తిరిగిన కాడి నుంచి ఆ లైన్ తండా తిరిగిన కాడి నుంచి లెఫ్ట్ తిరిగిన కాడి నుంచి అన్నవరం అనే ఊరు ఉంది. అన్నవరం వచ్చిన దాకా ఒకటి రెండో గేరే, వేరే గేరే అయితే పర్లేదు. కాకపోతే చాలా జాగ్రత్తగా వచ్చాను. ఎందుకంటే గిత్తలు అయితే చికాకు అయితే చేయగానే మన డ్రైవింగ్ మనం చేయాలి కదా. చాలా స్లోగా అయితే వచ్చాను నేను. దారి అయితే అస్సలు బాగాలేదు దారి. చూడండి పెద్ద పెద్ద గోతులు. ఈ దారి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో బాగలేదు దారి ఇది. లైన్ తండా వెంకటాయపాలెం రోడ్డు ఇది. అన్నవరం వెంకటాయపాలెం రోడ్డు లైన్ తండా.
అన్నవరం అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అన్నవరం ఎక్కేసేస్తే పెద్ద బండి ఇది. పెద్ద బండి అయితే ఇది పెద్ద రోడ్డు, పెద్ద బండి కాదు, పెద్ద రోడ్డు. ఈ రోడ్డు అయితే నెంబర్ 1గా ఉంటుంది. కాకపోతే మనం ఈ రోడ్లో ఇక్కడ నుంచి అన్నవరం నుంచి ఒక 5-6 కిలోమీటర్లు వచ్చిన తర్వాత రైట్కి వెళ్ళిపోవాలి మనం. ఈ రైట్కి తిరిగేటప్పుడు ఈ రోడ్డు కూడా కొంచెం మట్టి రోడ్డే. కాకపోతే ఈ రోడ్డు నుంచి మళ్ళీ ఈ ఊళ్ళోకి రావాలంటే ఎదరకెళ్ళి తిరిగి రావాలి. మళ్ళీ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు పెంచొద్దని ఈ మట్టి రూట్లోనే వెళ్ళిపోయాను. ఈ దారి అయితే బాగానే ఉంది. వచ్చిన దారి కంటే ఈ దారి 1000 రెట్లు మెరుగు. మనకి ఎలా ఉందంటే గిత్తలో పెద్దయే, గోతులు కూడా పెద్ద పెద్దగానే ఉన్నాయి, అలా ఉంది. కిరాయి అయితే 3 రోజులు అవుతుంది, 3-4 రోజులు అవుతుంది మీకు వీడియో పెట్టా కదా. ఇక ఈ కిరాయి వచ్చింది. దారి బాగోపోయినా సరే కంపల్సరీగా మనం వెళ్ళాలని ఇక నేను వెళ్ళాలని వచ్చాను నేను కిరాయికి. ఆ ఎదరెళ్ళే అతను నా సబ్స్క్రైబరు, అతనిది ఆయనది కాట్రేనిపాడు అంట, నూజివీడు దగ్గర, నూజివీడు పక్కన కాట్రేనిపాడు. మన బండి క్రాస్ చేస్తా అన్న, నేను నీ ఫాలోవర్ని, నీ సబ్స్క్రైబర్ని అని చెప్పాడు. సరే అన్న, నేను నీ వీడియోలు చూస్తున్నాను అని చెప్పాడు. ఏ ఊరంటే కాట్రేనిపాడు అని చెప్పాడు. సరే అన్న ఎదరికి వెళ్ళిపోయాడు ఆయన. దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాం. రెండు గిత్తలకి అయితే కరెక్ట్గా కాపించాను. ఎందుకంటే రెండు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా దెబ్బ కాపియాలి, లేకపోతే వెనక్కి దిగింది అంటే యాతన పడతాయి. రెండింటిని అయితే చాలా జాగ్రత్తగా అయితే దింపేశాను. వాళ్ళ సామాన్లు ఉన్నాయి, సామాన్లు అయితే ఫుల్గా ఉన్నాయి. బండిలోంచి దింపిన తర్వాత చూస్తే ఈ వాము ఎన్ని సామాన్లు ఎక్కినాయా బండిలో అనిపించింది నాకు. రెండు దిగుమతి అయితే అయిపోయినాయి, ఇక్కడ దింపేశాం, ఏ ఇబ్బంది లేకుండా చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాను. ఇక మన నెక్స్ట్ కర్తవ్యం ఏమిటంటే ఇదంతా క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేసుకొని మొత్తం ఉన్న పేడంతా తుడుచుకోవాలి. ఇక ఈ నెక్స్ట్ కర్తవ్యం మంది. ఎందుకంటే వచ్చేటప్పుడే రిటర్న్ వచ్చేటప్పుడే అక్కడ పక్కన పెట్టేసేసి నేను క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడూ అశ్రద్ధ అయితే చేయను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.